6 గ్రామాల వరకు పరోక్షంగా, మరో 10 గ్రామాలు పరోక్షంగా 10 గ్రామాలకు, ప్రత్యక్షంగా కూడా ఒక 6 గ్రామాలకు హంద్రీనీవా ద్వారా ప్రయోజనం జరుగుతుంది. అయితే ఇక్కడ కూడేరు మండలం అనేటువంటిది కేవలం 250 నుంచి 350 మిల్లీమీటర్ల వర్షం కురిసే జిల్లా. అంటే ఎంత ఘోరంగా ఉంటుందో మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవచ్చు. ఇట్లాంటి ప్రాంతంలో ఈరోజు హంద్రీనీవా వల్ల భూగర్భ జలాలు పెరిగినాయి, అదేవిధంగా బోర్లు రీఛార్జ్ అయినాయి, రైతులు పంటలు పండించుకుంటున్నారు, హార్టికల్చర్ లాంటి పంటలు. వాళ్ళ జీవితాల్లో హంద్రీనీవా వచ్చిన తర్వాత పెద్ద మార్పు వచ్చింది. ఇదే మండలంలోనే PABR reservoir కూడా ఉంది. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్న చొరవ చర్యల వల్ల ఈరోజు సాధ్యమైంది ఇదంతా కూడా. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొన్ననే టెండర్లు ఆమోదించింది లైనింగ్ పనుల కోసం అని చెప్పి దాదాపు 930 కోట్ల రూపాయలకు పైగా టెండర్స్ ఆమోదించింది. టెండర్స్ ఇవన్నీ కూడా మేము వాటినేం పెద్ద చెప్పడంలా, కానీ టెండర్స్లో కూడా 736 కోట్ల రూపాయలది దాదాపు 200 కోట్ల రూపాయలకు పైగా అధికమైనటువంటి రేట్లతో టెండర్స్ ఏకపక్షంగా నాటకీయంగా వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చుకున్నారు. వాళ్ళు లాభపడొచ్చేమో కానీ రైతాంగానికి ఇది ఏ విధంగా లాభం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. లైనింగ్ చేస్తే ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు భూమిలోకి ఇంకకపోతే ఈ ప్రాంతంలో కూడేరు లాంటి ప్రాంతాల్లో బోర్లు మళ్ళా ఎండిపోతాయి, రైతుల ఆత్మహత్యలు మళ్ళా కనిపిస్తాయి, హార్టికల్చర్ పంటలన్నీ కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇది అత్యల్ప వర్షపాతం కురిసే మండలం, ఇది దేశంలోనే అత్యల్ప వర్షపాతం కురిసే మండలం మా కూడేరు, ఆత్మకూరు మండలాలు. ఇట్లాంటి చోట కూడా నేను లైనింగ్ చేస్తా, భూగర్భ జలాలు ఇంకకుండా ఆపేస్తా అని చెప్పడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటిది. మానవతా వాదిగా ఆలోచించండి అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. ఈ లైనింగ్ పనులు ఇమ్మీడియట్గా ఆపండి, రైతుల ఆగ్రహం వ్యక్తం కాకముందే మీరు మేల్కొనండి, విఘ్నతతో వ్యవహరించమని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.